ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము ఈ లోక శోధనలను జయించాలి. ఈ లోక శోధన అనగా అది ఆకలి గాని మరి ఏదైనాను ఉండవచ్చును. దానిని జయించాలంటే మన ప్రభువైన యేసు క్రీస్తు యొక్క జీవమునిచ్చు మాటలను మనము అనుసరించి నడుచుకోవాలి. సాధారణముగా ప్రతిదినము మనము పరిశుద్ధ లేఖన భాగములను చదువుచున్నప్పుడు దేవుడు ఆయన వాక్యము ద్వారా మనతో మాట్లాడుతాడు. ఏ దినమున చేయవలసిన కార్యములను మనకు నేర్పిస్తాడు. అందువలన మనము కలవరపడకుండా ఆయన మాటలను విశ్వసించి వాటి ద్వారా నడుచుకొనుచు ఆయన మనకు వివరించు కార్యములను చేయుటకు అలవర్చుకొనవలెను. ఎందుకంటే ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునయున్నవి అని మీరు ఆయనను విశ్వసించుచున్న ఎడల ఆయన మాటలను కూడా మీరు విశ్వసిస్తారు. ఆయన ఆత్మయే మిమ్మను జీవింపజేయుచున్నది. ప్రియులారా, శరీరము కేవలము నిష్ప్రయోజనము. ఈ లోకములో మనము జీవించుతున్నామంటే దేవుని మాట వలన మాత్రమే జీవించున్నాం. అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. మరియు లోకములో నుండి దిగివచ్చి లోకమునకు జీవమిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను అన్న వచనముల ప్రకారం ఆ విధముగానే ప్రియులారా, ఆయన చిత్తము గాని వాక్కు గాని లేకుండా మనము ఈ లోకములో జీవించలేము. నిశ్చయముగా మన దేవుడు సమస్తమును మనకు అనుగ్రహించున్నాడని మనము నమ్మకముతో చెప్పుచున్నాం. మనము ఆయనను విశ్వసించిన విధముగా ఆయన వాక్కులను కూడా మనము విశ్వసించవలెను. కాబట్టి ఆయన మాటలను విశ్వసించువాడు ఏ విషయములందునూ కలవరపడడు.
ఇహలోక ఆహారము నిమిత్తము మనము తృప్తి పొందలేము, కానీ ఆయన నోట నుండి వచ్చు ప్రతి మాట కూడా మనకు చాలా విలువైనది. ప్రియులారా, దేవుని ఆజ్ఞలు నమ్మదగినవి. కారణం, అవి నీతిని బట్టి సంపూర్ణ విశ్వాస్యతను బట్టి నియమింపబడినవి. దేవుని వాక్యము కృంగిన జీవితాలను తెప్పరిల్లజేస్తుంది. జ్ఞానము లేని వారికి జ్ఞానమును పుట్టిస్తుంది. నమ్మదగిన యథార్థమైన ధర్మశాస్త్రమును నెరవేర్చడానికి యేసు క్రీస్తు ప్రభు శరీరధారిగా రావలసి వచ్చింది. శత్రువులు గాని శత్రువులాంటి సమస్యలు గాని మనలను వేధిస్తున్నప్పుడు నమ్మదగిన యథార్థమైన దేవుని వాక్యాన్ని ధ్యానించి అనుసరించడం ద్వారా మన ప్రశ్నలకు సమాధానము, మన సమస్యలకు పరిష్కారము దొరుకుతుంది. అందుకే కీర్తనాకారుడు తన కష్ట కాలములో దేవుని సహాయాన్ని అర్థిస్తూ దేవుని వాక్యము పట్ల తన నమ్మకాన్ని తెలియజేస్తున్నాడు. వాక్యమయున్న దేవునిని విశ్వసించి ఆయనపై సంపూర్ణముగా ఆధారపడగలిగితే శత్రువుగా మారిన నీ ప్రతి సమస్య నీ ముందు మోకరిల్లుతుంది. ప్రయత్నించి చూడు, విజయము నీదే. మనుషులు ఎట్లాంటి పాతకములు సృష్టించినా దేవుని మాటకే కట్టుబడి ఉండాలి అనే నిర్ణయాన్ని కలిగి ఉన్నాడు కీర్తనకారుడు. అవును ప్రిలారా, కష్టాలు, శోధనలు, వేదనలు మనలను దేవుని వాక్యానికి దూరము చేస్తే మన విశ్వాసము సరైన విశ్వాసము కానే కాదు. పరిస్థితులు ఎలా మారినా దావీదు మాత్రం దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యము చేసినవాడు కాదు. కారణం, దేవుని వాక్యమే ప్రతి సమస్యకు పరిష్కారం. కాబట్టి గ్రహింపులోనికి మనము రావాలి. కష్టాలలో కృంగిపోకుండా వాక్యము ద్వారా ఆదరించబడుతూ ఆయనకు మరింత సన్నిహితము కాగలము. బ్రతుకుతున్నందుకు దేవుని వాక్యాన్ని అనుసరించడము కాదు, దేవుని వాక్యాన్ని అనుసరించడం కొరకే బ్రతకాలి అనే పరిపూర్ణమైన గ్రహింపులోనికి కీర్తనకారుడు చేరుకున్నాడు. ఎందుకంటే దేవుని వాక్యము మనుషులచే వ్రాయబడినప్పటికీ అవి మనిషి యొక్క స్వంత తలంపులు కావు, పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాయబడినవి. అంతేకాదు, మనిషి బ్రతికేది రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని వాక్యమైన జీవాహారము ద్వారా. అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నదనెను. ప్రియులారా, ఇట్లా నన్ను బ్రతికించే నీ వాక్యమును అనుసరించి జీవించడానికి నన్ను బ్రతికించు అంటూ దావీదు ఆయన కృపను జ్ఞాపకము చేసుకున్నాడు. ఎందుకంటే ఆయన కృప లేనిది ఒక క్షణము కూడా బ్రతకలేమని దావీదుకు తెలుసు.
ప్రియులారా, దేవుని పట్ల, దేవుని వాక్యము పట్ల మన వైఖరి ఎలా ఉంది? అసలు దేవుడు ఈ జీవితాన్ని నాకెందుకిచ్చాడు అనే ప్రశ్న ఎప్పుడైనా ఈ వాక్యము వినుచున్న మీకు కలిగిందా? అసలు ప్రశ్నే లేనప్పుడు సమాధానం కోసం వెతికే పనేముందిలే. కనీసం ఇప్పుడైనా ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. ఆయన కోసం జీవించడానికే మిమ్మల్ని పుట్టించాడు. ఈ సత్యాన్ని గ్రహించి వాక్యానుసారమైన జీవితాన్ని జీవించడానికి మనలను మనము సిద్ధపరచుకోవాలి. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఈ లోకములో జీవించినప్పుడు సిలువకు వెళ్ళుటకు ముందుగా ఆయన ఉపవాసముండి అపవాది చేత శోధింపబడి ఆకలి కొరకై శోధనను జయించాడు. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసముండిన పిమ్మట ఆయన ఆకలి గొనగా ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను. మరియు ఆహారము వలననే గాక యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణిచి నీ కాకలి కలుగజేసి నీవేగాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, ఆకలి మనలను అణిచివేస్తుంది. మనిషి ఆకలిగా ఉన్నప్పుడు అన్నీ మర్చిపోతాడు అని అర్థముతో తమిళములో ఒక సామెత ఉన్నది. ప్రభువైన యేసు క్రీస్తు ఆకలి గొనినప్పుడు శోధకుడైన అపవాది ఆయనతో ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని వాటిని తిను అని చెప్పాడు. కానీ క్రీస్తు మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదుగాని దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును. నా ఆకలి తీర్చుకొనుటకు ఆయన ఆహారము పంపించు వరకు నేను ఈ విధముగా ఉండుట దేవుని చిత్తమై ఉన్నది. ప్రజలు ఆకలితో బాధపడుచున్నప్పుడు వారు దేవుని నుండి దూరమై కాకుండునట్లు నేను ఇష్టపూర్వకముగా ఆకలి అను ఈ మార్గమును ఎదుర్కొనుచున్నాను అని స్థిరముగా అపవాదికి బదులిచ్చాడు. ఆ విధముగా ఆయన స్థిరముగా ఉండి శోధనను జయించాడు. ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు ఆ శోధనను మరి శోధకును జయించాడు. ఆకలి మనలను క్రీస్తు ప్రేమ నుండి ఎడబాపదు అని అపోస్తుడైన పౌలు తెలుపుచున్నాడు. అవును, మనము ఆకలిని తట్టుకొని దేవుని ప్రేమించుచు ఆయనను అనుసరించుటకు యేసే మనకు సహాయము చేస్తాడు. ప్రియులారా, ఆకలిని ఎదుర్కొనుటకు ఆయన మనకు మార్గములను తెరుస్తాడు. ఆయన తన మహిమ చొప్పున మిమ్మను తృప్తిపరుస్తాడు. మిమ్మను తృప్తిపరచుటకు ఆయన దరిద్రుడుగా సిలువలో శ్రమలను అనుభవించి మిమ్మును ఐశ్వర్యవంతులనుగా చేసెను. దేవుడు మన ప్రతి అవసరమును తీర్చును అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. కాబట్టి మీరు ఆకలి దప్పులు కలిగి దేవుని మీద సనగకుండా ఆయన నీతిని, రాజ్యాన్ని మొదట వెదుకుచు ఆయన అనుగ్రహించు వాటినన్నిటికీ మీరు కృతజ్ఞులై ఉంటూ ఆయన నోట నుండి వచ్చు ప్రతి మాట మీద నమ్మకము కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా యేసు క్రీస్తు అపవాది శోధనను జయించినట్లుగా మీరును మీ శోధనలను జయించుటకు శక్తిమంతులవుతారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, యేసు క్రీస్తును శోధించిన అపవాది మనల్ని ఏ విధముగా శోధిస్తుందో చూడండి. అపవాది నేత్రాశను చూపించినది, ఈ రాళ్లను చూపించి రొట్టెగా మార్చుకోమని చెప్పినది. అదే విధముగా మీ ఆకలి తీరునట్లు మీకు నేత్రాశను కలిగిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. మీ శోధనలను చూసి భయపడకండి. వాటిని యేసు క్రీస్తు జయించి ఉన్నాడని ధైర్యముగా ఉండండి. మీకును ఆయన అట్టి శక్తి బలాన్ని అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచు మీ కన్నులను మన రాజైన యేసు క్రీస్తు మీద ఉంచండి. రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు సెలవిచ్చిన విధముగా ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా నా దేవుడు నాకు ఆహారమును దయచేస్తాడు, ఆయన నాకు మంచి జీవిత భాగస్వామిని అనుగ్రహిస్తాడు, ఆయన నాకు గర్భఫలము అనుగ్రహిస్తాడు, ఆయన నాకు మంచి ఉద్యోగమును ఇస్తాడు, ఆయన నా రోగములన్నిటినీ స్వస్థపరుస్తాడు, ఆయన నా శోధనల నుండి విజయమునిస్తాడని చెప్పినప్పుడు ప్రియ సహోదరి సహోదరుడా, మీ శోధనలు మిమ్మను విడిచి పారిపోతాయి. ఎటువంటి నేత్రాశ అయినను మిమ్మను జయించలేదు. దేవుడు ఈ లోకాశల మీద మీకు విజయమునిచ్చి మిమ్మను పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక.
ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మహిమ కలిగిన మా ప్రియ పరలోకమందున పరమతండ్రి, మీ మహాకృపగల నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్ములను మీ కృపలో భద్రపరిచి మరొక నూతన దినమును మాకు బహుమానముగా దయచేసిన మీ గొప్ప ప్రేమను బట్టి కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, మా పాపములను క్షమించి మమ్మును నీ పిల్లలనుగా మార్చుము. ఈ లోకాశలపై మేము జయము పొందుటకు కృపను చూపుము. మాలో అపవాదికి లోనగు కార్యములున్నట్లయితే ఇప్పుడే వాటిని మా నుండి తీసివేయుటకు మాకట్టి శక్తిని దయచేయము. దేవా, నీవు శోధనలను జయించిన జయశీలుడవు గనక మేము ఈ లోకాశలపై జయము పొందునట్లు మమ్మను శోధనల నుండి తప్పించుము. మేమెల్లప్పుడూ పరిపూర్ణమైన సంతోషముతో నింపబడునట్లు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. దేవా, మేమెల్ల వేళలలో నిన్ను వెంబడించు వారలనుగా మమ్మను మా జీవితములను మార్చుము. అయ్యా, మేము పొందు శ్రమల వలన దుఃఖించకుండా మమ్మను నీ పరిపూర్ణమైన సంతోషముతో నింపమని వేడుకొనుచున్నాం. అయ్యా, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధనను జయించుటకు నీ నోట నుండి వచ్చు శక్తివంతమైన మాటలను మాకు పంపించి మా శోధనలపై మాకు విజయమును కలిగించుము. నీ ప్రేమ వాత్సల్యతతో మేము నింపబడినట్లు కృపను చూపమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి సంతోషకరమైన జీవితము రాబోయే కాలములో బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షలు రాస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయన. గడిచిన సంవత్సర కాలమంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరియైన విధముగా వ్రాసి విజయమును పొందుకొనుటకు ఆ బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేసి మంచి ఆరోగ్యమును అనుగ్రహించి బిడ్డలతో మీరుండుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడ వింటున్నావు. ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన తండ్రి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి అడ్డంకులు, ప్రతి శ్రమలు, ప్రతి సమస్యలు, ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.